ఆకలు ఖచ్చితంగా పడతాయి అంటున్నాను నేను. ఈ మూడాకల మీద ఖచ్చితంగా పడతాయి అంటున్నాడు. నువ్వే స్టార్లు అంటే ఇయ్యే, ఏవో దాన్ని పడింది. స్టార్లు అంటే అయ్యే, స్టార్లు అంటే ఇయ్యే, ఈటలోనే రావాలి మొగ్గల.
అయ్యే అయ్యే మెయిన్.
ఎక్కువ ఉన్నాయి స్టార్లు అయితే, కానీ లేట్ అవుతుంది.
ఇదిగోన్నా ఇచ్చానే అన్నా, ఏడు చూడండి, ఇట్లా పడాలి. ఇది ఇది కరెక్ట్ విధానం.
స్టార్లు ఇది కొనాలని పడింది, ఏడగానే పడుతుంది మళ్ళా.
ఇది ఇది పూత, ఇది కరెక్ట్ పడ్డది చూడండి. ఇట్లా కనుక పడితే కానీ అన్న నీకు ట్రీట్మెంట్ కావాలి దీనికి,
ట్రీట్మెంట్ ఇప్పుడు ఆల్రెడీ ముందు కొట్టాలి ఈరోజు.
అదే చెప్తున్నాను.
ఈ బంక బాల
మనము ఏం చేయాలంటే దీనికి ఎన్హాన్స్మెంట్ అని ఉంటుంది ఒకటి చెప్తాను మీకు. అది చేస్తేనే మీకు ఫ్లవర్ ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇట్లయితే మీకు డిఫికల్ట్ టైం పట్టుద్ది.
టైం పడుతుంది కదా, ఇప్పుడు రాలా కదా మొగ్గలు బయట రాలా.
జనరల్గా నీకు ఇదివరకు ఎంత 10 రోజులు పట్టుద్ది, 15 రోజులు పట్టేది మామూలుగా కొట్టిన తర్వాత
మామూలుగా 20 రోజులకు ఇతరులు కొట్టి నీళ్ళు అయిన తర్వాత 20 రోజులకు అట్లా 10 రోజులకు మూతలు బాగా ఎమిడిట్లో వస్తాయి.
నెల రోజుల్లో కాదు.
ఇప్పుడు ఈసారి 20 రోజులు అయిపోయింది మంది.
కాదన్నా, చాలా వరకు వచ్చి అక్కడక్కడ వచ్చినాయి అనుకోవద్దు మీరు, బాగా వచ్చినాయి కాంటల్లా అన్నిట్లో యూనిఫామ్ రావాలి.
రావాలా
ఇది చూడండి, ఇది చూడండి ఎట్లా పడ్డదో, ఇది చాలా బాగా పడ్డది చూడండి.
కొద్దిగా పడింది అంతే. అది కానీ
అంటే నీకు కనపడటానికి
కనపడడానికి అంతే పర్సెంట్ వచ్చింటాయి అంతే. ఇట్లా ఈ లెక్కలో 1% కానీ
1%లో కూడా నీకు ఎక్కువ పడ్డాయి అంటే ఫీమేల్ ఎక్కువ పడ్డాయి. ఇట్రండి చూడండి మీరు, ఫీమేల్ ఎక్కువ పడ్డాయి చూడండి.
ఎంత కాయలే నాకు తెలుసులే.
ఇవన్నీ ఫీమేలే తెలుసుగా మీకు.
ఎంత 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 ఎజ్జులు ఎంత
ఇట్లా ఇట్రండి ఇట్రండి ఇట్రండి. ఈ విధంగా కొంచెం పడితే రైతు అనేవాడు ఏంటంటే సంతోషపడవచ్చు కొంచెం.
నీకు ఎగురు రాదు దీంట్లో, ఇంకా దీంట్లో రాదు.
ఇంక రాదు, ఇంకా రాదు.
దీంట్లో అన్ని సైజులు వస్తాయి.
సూపర్ సైజులు వస్తాయి. అసలు ఇప్పుడు ఈ చెట్లకి కరెక్ట్గా మీరు అన్నట్లు కనుక ఆ చెట్లు బాగా కనపడుతున్నాయి, ఆ చెట్లు బాగానే పడ్డాయి.
అదే పడతగా పడతా పడతా స్టార్ట్ అవుతుంది బా అంతా. ఇప్పుడు ఇప్పుడు చూడు అంతా స్టార్ట్ ఎలబారుతుంది అంతా. వారం 10 రోజులకి ఎలబారుతుంది మా అంచనా. ఇంకా 10 రోజులు
కాయ బాగా పడుద్ది అబ్బాయి. ఇది చూడు, ఇదిగో పర్ఫెక్ట్ ఫ్రూటింగ్ చూడండి, అద్భుతం.
దాన్ని చూడు ఎన్ని సెట్ అయినాయి చూడు.
ఏడవ ఉన్నాయి చూడండి.
దాన్ని బాగా సెట్ అయింది. ఈ కొమ్మగా సెట్ అయింది. ఇది సెట్ అంతా సెట్ అయింది బా.
అవును కరెక్ట్గా ఉంది ఇది.
చూడు చూడు ఈ స్టేజ్ అంతా మొయ్యలేకనే ఉంటుంది ఇదంతా.
ఇది
చూడు
ఇది అమేజింగ్. ఇది ఇది బాగుంది మీరు అన్నట్టు.
నీకు లంత్కు డిఫరెంట్ అట్లా పడినాయి, అన్నీ పడినాయి.
చూడండి మీరు ప్రతి ముళ్ళు నుంచి మీకు వచ్చింది చూడండి సార్.
ఇప్పుడు ఏడగానే వస్తుంది,
ఇదేంది సార్ మీరు కొట్టిన ప్రాపర్ మెడిసిన్స్ ఎలా బాగా కొట్టారు మొక్కకి, ఎలా చూడండి ప్రతిదానికి వచ్చింది చూడండి మీకు.
వచ్చింది చూడు. ఈ నుండి ఆడి వరకు కాయలే.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
ఇదిగానంతే, ఈ కొమ్మగానంతే.
అవును
ఇట్లా అన్నీ పుడితే
ఇట్లా రావాలి మీకు.
మళ్ళీ ఇది వేస్ట్.
ఇప్పుడు ఇది వచ్చి ఇక్కడ స్టార్టింగ్ చూడండి సార్, సన్నటి మొక్కలు ఇట్లనే. ఇది చూడండి, ఇది చూడండి, ఎన్ని వస్తాయి ఇవన్నీ రావాలి స్టార్స్.
ఈటలంతా వస్తాయంట,
ఈ స్టార్ ఇది చూడండి, ఇదిగోండి.
వస్తాయంట.
కానీ రాలిపోతున్నాను ఇక్కడ ఏందో లేదంటారా?
లే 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 లేదు, ఇంకా రాలా, అట్లే ఉంది మొగ్గ బయట బయట వచ్చి రాకుండా.
మీ ఐడియా ప్రకారం అంటే మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇంకెన్ని రోజుల్లో రావచ్చు అనుకుంటున్నారు మీరు?
ఇంకా మాకు 10 రోజులు పైన 15 రోజులు బయట వస్తాయనిపిస్తుంది. 10 రోజులు పైన ఆడికి 1.5 నెలలు బయట ఉంది పూతలను బయట వచ్చారు.
కాదన్నా, 10-15 రోజులు అంటే ఇప్పుడు ఆల్రెడీ నీళ్ళు ఉన్నాయి కింద పక్కరా.
ఏడేం కాదు లేదు, పైపు లీకేజ్ పడింది కాబట్టి ప్రెషర్ ఎక్కువ పెట్టి వచ్చింది బైకాడ
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది పర్ఫెక్ట్గా ఉంది చూడండి.
ఇది పడింది.
ఇట్లా పడాలి పూతలు. ఇది బాగుపడ్డది, గమనించారు? ఇది ఇటు రండి, ప్రతి ములుకు పడ్డది చూడండి. ఇటు చూడండి సార్, ఇది పడ్డది. ప్రతి మీకు ఈ విధంగా పడాలి.
ఇప్పుడు ఏడకని వస్తుంది,
అవును అవును.
ఎంత వస్తుంది
ఈ చూడండి, ఈ స్టార్, ఇదిగోండి ఈ స్టారు
అది. నీకు మొన్న నేను ఫోన్లో చెప్తా కదా, స్టార్లు అయితే ఎక్కువగా ఉన్నాయి ఈసారికి.
పర్ఫెక్ట్, చాలా బాగుంది, గ్రేట్. ఇంక ఇట్లా ఇట్లా పడితే నీకు టోటల్గా మీరు అన్న టార్గెట్ రీచ్ కావచ్చు.
చిన్న ఎక్కువ అవుతాయి ఎన్ని కానీ చెప్పే మాటక. ఇప్పుడు ఏం చేయాలంటే
నీకు లాస్ట్ టైంకి ఇప్పటికి పూతలకి ఏమి డిఫరెన్స్ వచ్చిందంటారు మీరు?
ఆకు బాగుంది మా దాంట్లో.
ఇప్పుడు బాగా ఆకు వచ్చింది. ఇప్పుడు ఇతరులు కొట్టి ఎన్ని రోజులు అయింది?
ఇతరులు కొట్టి ఒక నెల, నెల అంటే నెల పైన అయిపోయింది.
నెల పైన. నెల పైన కల్లా పూతలు ఇంత పెద్దగా వచ్చినాయి అంటే నేను అనుకోవటం అన్నీ ఒకసారి వచ్చి ఉండాలి మరి.
నెలకు పైన అయిపోయింది. రాలాదు, నెలకు పైన అయిపోయింది. మా టైం అయితే నెలకు పైన అయిపోయింది పా. నెల ఇది 20, అది ఒక 20, 40 రోజులు అయిపోయాయి.
మరి ఎట్లా మరి దీని పరిస్థితి?
అదొక 20, ఇది ఒక 20. నీళ్ళు వేయకుండా పోయింది 20 రోజులు, ఇది ఒక 20 రోజులు. నిన్న శుక్రవారానికంటే 20 రోజులు చెప్పే మాటకు.
ఇప్పుడు దీని మరి పరిస్థితి ఏంటంటున్నా, మీరేమనుకుంటున్నారు?
మేమేం అనుకోవాలి, నీళ్ళు తక్కువ ఉంది దానివల్ల లేట్ అవుతుంది, వాటర్ తక్కువ అయిపోయింది, బాగలేవు అని ఏం చేయలేక మనం అని ఆలోచన.
వాటర్ తక్కువ, ఇంత వాటర్ తక్కువ ఇవ్వకూడదు, బాగా పెట్టాలి వాటర్.
ఇప్పుడు ఎన్ని ఇట్లా గిల్లి ఇచ్చేస్తే మళ్ళీ ఒక మంచిది అనిపిస్తుంది.
తీయాలి తీయాలి, అది మనం కూడా, మీరు కూడా తీయచ్చు, అది పెద్ద పని ఏం కదా.
ఎన్ని తీస్తే ఇదంతా మేము తీసేస్తాం. ఇదంతా కొనలు తీసేస్తే నీకు ఏడుగానే మళ్ళీ పుడుతుంది, లేదంటే బలుస్తుంది.
అవునవును అవును అవునవును. ఏంటి ఇది ఇంకా ఈ మీరు కొట్టిన ఈ ఆనవాళ్ళు ఇంకా ఉన్నాయి మచ్చలు అవి. ఇది అదే కొట్టింది అంత పవర్ఫుల్ కొట్టకూడదు నాన్న, అంటే లీఫ్ ఫాలింగ్ సరిగ్గా కావాలా.
అది సున్నమా సున్నమా అయిపోయింది సుమారు 90% అయిపోయింది.
అయిందిలే కానీ కొంచెం అక్కడక్కడ కనపడుతున్నాయి.
ఇది ఏం పాతాకులు ఉన్నాయి కొద్దిగా,
ఇదిగోండి కొన్ని పాతయి. అంటే మీరు డ్రై కంప్లీట్గా ఇచ్చేసారు, బాగానే చేశారు కదా డ్రై బాగానే.
పర్వాలే 0.75% అయ్యింది, 1% నిలిచింది అంతే. 1% మామూలే, రాలిపోతుంది రాలిపోతుంది, అది రాలిపోతుంది. ఇప్పుడు ఎంత డై కాకుండా ఆకలయ్యా, ఈ ముందు ఆకలయ్యా, ఎంత 1% ఉండేటండి అయ్యా.
అవును అవునవును అవును. సో ఇప్పుడు మరి ఇంకా వేరే పరిస్థితి ఏంటంటారు ఇంకా మీరు చెప్పబోయేది అంటే మీరేం చేయాలనుకుంటారు ఇప్పుడు నెక్స్ట్?
మేమేం చేసేది ఇంకా మందు
కానీ నాకు చూడపోతే నాయుడన్నా
ఎంత అలవాటు బా వారానికి కన్ఫామా,
ఇటురండి ఇటురండి, ఇట్లా ఇట్లా స్టార్ట్ కావాలి.
ఇదైతే కన్ఫామా. ఇదే స్టార్ట్ అవుతుంది వారానికి ఖచ్చితంగా స్టార్ట్ అయిపోతుంది.
కానీ మీరు వాటర్ పెట్టండి.
వాటర్ లేదునా ఏం చేయలేము టమాటాలకు, ఏం చేయలేము. దాన్ని పెడితే దీన్ని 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 ఏదో ఒక గంటన పెంచిన అంటాను.
ఇంకెన్ని రోజులు ఉందంటారు అది టమాటో?
టమాటా నీకు స్టార్ట్ కానీ కలగదా, ఈ నెలంతా నీళ్ళు వేయలేపా.
మరి ఎట్లా నీకు ఇంత ఇబ్బందులు ఉంటాయి?
అదే ఓ పూట పూట వేయాలి, అది చేస్తాను అంతే. ఒక పూట అది చేసి ఒక అర్ధగంట ముందుగా, ముందు మామూలుగా 2:30 3 కదులుతాను, సాయంత్రం కరెక్ట్ ఇంకొక అర్ధగంట ముందు వెళ్ళి 3 గంటలు 3 గంటలు బయటకు చేస్తాను. స్టార్లు అయితే బ్రహ్మాండంగా పడింది తోటంతా స్టార్లు, ప్రతి చెట్లో స్టార్ పడింది.
స్టార్లు అయితే స్టార్ అయితే చూడు
ఇదిగోండి వచ్చిన, రండి ఇటు రండి. వస్తున్నానండి.
అదే ఎలబారుతాయా అక్కడ చూడు, పుట్టి పట్టుకుంది మొగ్గ.
ఇదిగోండి
దాన్ని బట్టి నీకు స్టార్లు అయితే వస్తాయి.
చిన్న ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది.
అదే స్టార్ట్ అవుతుంది.
కానీ నేను అనుకోవటం నాయుడనా, 1 2 3 సందర్భాల్లో ఏర్పడతాయి అని వస్తుంది పూత. ఒక్కసారి కాకుండా first time, second time, third time అట్లా 3 రకాలుగా నీకు కావచ్చు.
ఇప్పుడు ఫస్ట్ వచ్చినది 1% రాలిపోతుంది, 2% రాలిపోతుంది.
అవును అవును
అది ఎందుకంటే పిరమిడ్ల పైన వచ్చేస్తుంది అడవ, అదంతా రాలిపోతుందంట నీకు.
అవును అవును,
ఇప్పుడు ఇదంతా నీకు ఇదంతా ఇది రాలదా, ఈ కొన్ని పైన వేస్ట్గా వచ్చినాయి, అవి రాలిపోతాయి.
అంత రాలిపోదులే కానీ
అవి దాని ఇప్పుడు చూడ, ఇప్పుడు ఇదిగా రాలిపోతుంది, నా దృష్ట్యా ఇదిగా రాలేట్టుగా ఉంది.
కొన్ని కొన్ని ఏదైతే మీకు అది ఆల్రెడీ ఓపెన్ అయిందిగా, అది రాలిపోవాలి ఆల్రెడీ.
ఓపెన్ అయింది, ఇది రాలిపోతుంటవా?
ఒత్తిగా అది రాలిపోదు, మగే రాలుతాయిగా. మాడ ఇప్పుడేం రాలేదు. ఇది స్ట్రాంగ్ ఉంది, ఇది ఎందుకు రాలేదు? ఇది ఆల్రెడీ ఓపెన్ అయింది పాలినేషన్కి, అది ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది, అది రాలేదు. అది చూడండి ఇది ఎంత బాగుంది, ఇట్లా ఉండాలి. చూడండి ఇది మీరు అన్నట్లు ఈ లీఫ్ ఫార్మేషన్ విధానం కానీ ఇట్లా పర్ఫెక్ట్గా ఉంది, ఇది బాగుంది ఇక్కడ.
కరెక్ట్గా ఉంది, ఇదైతే కరెక్ట్గా ఉంది నీకు. అదైతే స్టార్లలో జమ్మ ఉంది బా. ఇప్పుడు ఈ స్టార్లో కానీ అలవాటు ఇదంతా స్టార్
అదిగోండి ఇదిగోండి వచ్చింది, స్టార్ట్ అయింది ఇక్కడ.
ఎంత వారానికి
అంటే నీకు నీళ్ళు పెట్టాలబ్బాయి.
నీళ్ళు పెట్టాలంటే ఇంక నీళ్ళు ఇంకేం చేయలేము ఇప్పుడు ఈసారికి. వాన పడాలి, పొద్దున వాన పడిపోతేనా పడితే బెనిపెట్టా, వాన పడితే బెనిపెట్టేప్ప.
వర్షం లాస్ట్ టైం ఎలా అనిపించింది నీకు?
నీకు లాస్ట్ టైం అంటే టమాటా లేకుండా మాకు బాగా నీళ్ళు తెంపుగా వేసామా, ఈసారి కొంచెం తక్కువ వేసాము అంతే. నీడు టమాటాలు తక్కువ నాటిందేమో.
పోయినసారి.
నీరు దోస చెట్లు ఉన్నాయి, దోస చెట్టు కాయలు అయిపోతున్నాయి, టమాటా దీనికి వేసుకుంటూ వచ్చాను ఫుల్గా.
అవును,
ఈసారి టమాటాలు ఎక్కువ నాటినాము, దోస చెట్లు ఊరు లేకుండా పోయింది.
ఇక్కడ కొంచెం బాగుపడ్డదిరా అండి.
ఈ చెట్టు కానీ చూడు, ఈ చెట్టు కానీ చూడు,
ఇక్కడ చూడండి నాన్న, ఈ విధంగా పడితే కొంచెం
ఆ చెట్టే వేరేగా ఉంది చూడు, అప్పుడు డిఫరెంట్గా వస్తుంది.
అక్కడ పడ్డాయి చూడండి సార్, అటు పక్క కొంచెం బాగున్నారండి.
అలా అలా పడతా వస్తాయి, టైం పడుతుంది. నేను చెప్తాను కదా. ఇప్పుడు ఇది ఇప్పుడు దీన్ని బాగొట్టగల దీన్ని ఇప్పుడు ఈ బంక రోగర్ కొట్టినా, రోగర్ అక్టార కొట్టినాప అయినా కానీ పోలా.
అవును, కొంచెం త్రిప్స్ వస్తుంది లైట్గా, స్ప్రే చేయండి.
మళ్ళీ ఈరోజు అడిగితే వేరే కొడదాంలే అని చెప్పాను నేను మాట్లాడిన ఆల్రెడీ.
ముడత వచ్చింది నాన్న బాగా, బంక టైపు.
బంక అదే చూడు చేతికి తేనె బంక.
అదే తేనె బంక. మీది ఇప్పుడేముంది నీ దగ్గర ఇమీడియట్ కొట్టడానికి?
ఇప్పుడే ఈరోజు తెస్తా జంపు కొట్టేయమంటాడా, జంపు కొట్టేద్దామంటాడు. జంపు దాంట్లోకి ఏదో ఒకటి వేసి కొడదాం అంటాడు. ఫోన్ చేసిన ఆల్రెడీ నిన్ననే, మొన్న చేసినా బంక్ బాలాబీ అంటే కొడదాంలేనా రేపు నేను వారమైంది పొద్దుటికి నేటికి అదే వారమైంది పా.
జంపు దీనికి పనిచేద్దంటారా?
పోతుంది పోతుందంట, పోతుందని చెప్పినాడు. పోతుంది నాకు ఖచ్చితంగా 100% అని చెప్పాడు నాకు నిన్న.
దీనికి ఎక్కువగా సక్కింగ్ పెస్ట్ ఎక్కువ వచ్చిందయా? సక్కింగ్ పెస్ట్ అంటే నీకు ముడత అనేది ఎక్కువ వచ్చింది, ముడత బాగా వస్తుంది.
ఇది దాని పడింది వచ్చింది.
చూడండి ముడత. అసలు పాత లీవ్స్ ఇంకా నీకు డ్రై కాలేదు నాన్న, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి చూడండి. ఈ పోవాలి మీకు లీవ్స్.
అవి రాలిపోతాయి, అయ్యా రాలిపోతాయి, ఏం చేయలేం.
ఎట్లా మరి దీనికి మీరు జంప్ చెప్తాను మీకు. మనకి ఎలా ఉండాలంటే సక్కింగ్ పెస్ట్ ఎక్కువ ఉందబ్బా దీనికి.
దీనికి మట్టుకే ఒక చెట్టుకే ఇది ఎక్కువ పోతాను. రెడీ అయిపోయాడు, నేను బయలుదేరినాను. ఇది కాయ వచ్చేసింది ఇప్పుడు. ఇది ఒక్క ముందులో వచ్చింది కాయ. ఇప్పుడు ఈ కాయ.
ఐడానా నీకు కష్టాలు వస్తాయి ఈసారి.
ఈసారి కష్టాలు వస్తాయంటే నీళ్ళతోనే కష్టాలు వస్తాయి మాకు. పంట ఎట్లా ఒకటి చేస్తాను మేము, పంట ఎట్లా ఒకటి చేస్తాను నీళ్ళతోనే. ఇప్పుడు ఫస్ట్ అదే నీళ్ళు ఉంటే పూతలు పడతాయి తుంపుగా.
కాదు పూతలు పడాలిగా నీకు.
నిన్నంతా వాటర్ సూట్లు కొట్టినాం మనంతా, కొట్టిన వాటర్ సూట్లు అన్నీ.
లేదన్నా నీళ్ళు కావాలి.
నీళ్ళు కావాలా? నీళ్ళు కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు అది నిన్న మాట అది బారింది ఆ మాట, ఇది మొన్న బారిందే, ఈరోజు ఇది బారుతుంది.
డ్రిప్లో నీళ్ళు ఇవ్వటం కూడా కష్టం ఉందా నీకు? డ్రిప్ ఇవ్వటం కూడా కష్టం ఉందా నీకు?
చేసుకున్నప్పుడు కుదిరికి నిన్నటికి వారం శనివారం సోమవారం కొట్టినాం బంకాయ. మొన్న కొట్టింది మనం వచ్చి రోగరు అక్టారనా, రోగరు అక్టారు లేకుండా దాంట్లో మనం ఇది ఎండ్రకాయలు వేసినాం. ఎండ ఎక్కువ ఉంది. మన ఎండ్రకాయలు వేసినాం. ఎండ్రకాయలు రోగరు అక్టారాకు బదులు వేరే ఇచ్చినాడు. మళ్ళా ఆయిల్ వచ్చి మనది బోరాను మిక్సింగ్ ఉంటుంది కదా, సుగ్రాను కొట్టినాము, సుగ్రాను కొట్టినాము. మొక్కలు కొడదావా? రేజెంట్ ఫ్రైడ్ కాల్ కేజీ ఎండకాలు వేసినాము. కాపు అర్ధ కేజీ. మళ్ళీ మెసేజ్ చేస్తా. ఇప్పుడు టమాటాలకు ఇప్పుడు ఏమి ఎక్కిద్దాం సార్? ఇంకా సైజులకు మనం మొన్న వచ్చి 52 34 సైజు 303 ఎక్కించినాము ఆయిల్ మొన్న. ఇప్పటికి మంది 50 రోజులు 60 రోజులు అయింది. 60 రోజులు ఇప్పుడు కొంచెం కన్ఫామ్. రూట్కి ఎక్కించేద్దాం. రూట్కి ఎంత ఎకరాకి లీటర్ ఎక్కిద్దాం, 2 లీటర్లు ఎక్కిద్దామా?
2 లీటర్లు తీసుకో.
ఓ లీటర్ ఎక్కించి మళ్ళీ 3 రోజులు ఓ లీటర్.
ఒక కేసు ఎత్తుకొచ్చి ఎక్కి చేయమంటావు. మళ్ళీ చూసే అదే బంక్ అయితే దానిమ్మ చెట్టుకు అయితే బంక్ అయితే ఫుల్గా ఉంది. పూతలు కానీ తక్కువ పడి స్టార్లలో ఉంది కానీ ఇంకా బయట రాలా.
ఇంకో ఈ ముడత ఉంది కానీ బయట రాదు.
ముడుతుంది ముడుతుంది.
ఇది ఇప్పుడు రీజెంట్ అది కొట్టేద్దాము.
రేజెంట్ అయినా దగ్గర ఉన్నది కదా,
వీడు ఉండదు.
రేజెంట్ బేర్ కంపెనీది కదా.
వేరేది.
అదే
రీజెంట్ హాఫ్ లీటర్ డ్రమ్ముకి.
ఏది రేజెంట్?
స్ప్రైట్ కాల్ కేజీ, సాఫ్ హాఫ్ కేజీ.
ఒకసారి మెసేజ్ చెయ్యి. వేరే పిల్లడు ఒకటి దగ్గర వాడు పెట్టినాడు మన బేరికి. మనం తెచ్చింది కానీ ఇది మనం తెచ్చింది బిఎస్ అప్పుడే వాడి దాని బేరు ఏమో చూద్దాంలే. లేదంటే ఆడైనా తెస్తా, తెచ్చి రేపు మొన్న ఈరోజు సాయంత్రం అన్నా కొట్టేస్తా. కొట్టేయకపోతే నీకు ఇది ఎంత ముడత అయిపోయిందంటే పూతలు తినేస్తాయి, నాగేస్తుంది కదా, అప్పుడు ఇబ్బంది కదా.
లైట్ త్రిప్స్ ఉందని చెప్పు.
లైట్గా త్రిప్స్ కానీ అంటే ఉంది.
అదే రెండింటికి పోతాయి. అవి ఉంటే గిన పూతలు కూడా బయటికి రావు. బంక నాగేస్తాను.
కొంత ఎక్కువ కొడతామా తడస పెడతామా చాలు. మీడియం కూడా చాలా మీడియంగా కొడతామా ఎక్కువ కొడతామా?
చూడండి సోదరులారా, త్రిప్స్ అనేది బాగా అటాక్ ఉంది సోదరులారా.
తడస పెట్టాము ఎక్కువ నీళ్ళు
త్రిప్స్ అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, త్రిప్స్ అనేది అటాక్ బాగుంది చూడండి సోదరులారా.
4 మీటర్లు కొడతాను. 4 ఇంకా అయితే చేతులకు మేత్తుకుంటాను.
త్రిప్స్ అటాక్ బాగుంది. సో ఈ సందర్భంలో కనుక మీరు దానిమ్మ తోట కనుక టేక్ it ఈజీగా చేశారంటే పంటకి మీరు సరైన
మొన్ననే వేద్దాం అనుకున్నా, వేసేలేదు. మొన్ననే రోగర్లో వేద్దాం అనుకున్నా.
ఫైన్ కట్టగలరు అనమాట, కడతారనమాట. అంటే దాని యొక్క నష్టానికి మీరు బాధ్యతలు అవుతారు, గుర్తుపెట్టుకోండి సోదరులారా. రైతు అనే అతను ఎంత అలర్ట్గా ఉండాలో అర్థం చేసుకోండి.
మెసేజ్ పెట్టేది టమాటా అది ఆయిల్ ఫ్రూట్కి ఏమైనా ఇస్తే అవసరం తీసుకునేస్తాను.
త్రిప్స్ పడ్డదంటే, త్రిప్స్ వచ్చిందంటే 100కు 100% మీ పంట డ్యామేజ్ జరిగిపోద్ది సోదరులారా.
ఒకే ఎత్తుకొని చేస్తా.
మీరు పండించిన వేస్ట్ ఆ కాయలు రేపు కొనాలంటే కూడా మా వాళ్ళు దాదాపుగా ఏంటంటే మీకు వంకలు పెడతా ఉంటారు.
3 మూలు 9, 3 సార్లు ఎక్కితే 3 మూలు 9 లీటర్లు వెళ్ళిపోయా. సైజులు వచ్చేస్తాయి అంతే కదా.
చూడండి ఏ విధంగా మీకు
సైజులు అయితే తెప్పించు సార్, సైజులు కావాలి
క్రాప్ అనేది చూడండి ఇట్లా మీకు ఈ బంక అంటే ఈ యొక్క త్రిప్స్ సక్కింగ్ పెస్ట్ అనేవి ఏంటంటే ఈవెన్ మీకు ఈ పూతలనే రాకుండా కూడా చేసేస్తుంది సోదరులారా.
బాగా సైజులు కావాలి. టమాటాలు అయితే సైజులు ఉంటే ఈ రేట్ డౌన్లో ఉంది కదా, దాన్ని బట్టి సైజులు
చాలా డేంజరస్ ఇది. సో దయచేసి మీరు ఈ ఎప్పుడైతే ఇతరాలు కొట్టిన తర్వాత మనకి పూతలు ఏర్పడేటప్పుడు చూడండి బంక టైప్ అనమాట.
ఏమో ఈరోజు రేపు తెలుస్తుంది, చూద్దాము. ఇంకేం ఆయిల్ ఏం అవసరం లేదు కదా,
చూడండి బంకలాగా చూడండి, బంక ఇట్లా బంకలాగా ఏర్పడుతూ ఉంటుంది.
ఆయిల్ ఏమి ఇంకా అవసరం లేదు మనకి, ఎక్కించాలి గ్రోతింగ్ ఫ్రూట్గా సరిపోతుంది ఆయిల్.
సో దీనివల్ల మీరు చూడొచ్చు, మీరు చూడండి ఆకులు మెరుస్తూ ఉంటాయి చూడండి, ఇవన్నీ బంక్ అనమాట.
అదే పైన కాయలు సైజులు కావాలి కదా, పైన
దీనికి
సైజులకి ఎక్కించుకోవాలి. సైజులకి అయితే జిగ్లేసి అవసరం లేదు.
మరి చూడండి ఇదంతా బంక చూడండి, చూసారుగా బంక.
పైన ఎర్రగా అవుతుంది, జింక్ ప్రాబ్లమా అది ఐరన్ ప్రాబ్లమా ఇట్లా అదేమన్నా
ఇది దీనికి రీజెంట్ అవి ఉంటాయి, కొన్ని కొట్టు కొట్టా ఉండాలి.
అది కొడతాం సార్, లేట్ అయిపోతుంది. పురిగట్టే పురిగట్టే కూలోళ్ళు రారా.
ఎస్మా ప్రైడ్ అని ఉంటుంది, ప్రైడ్ కొట్టుకోవాలి.
రేపు ఈరోజు వస్తున్నారు, ఈరోజు వస్తా ఉన్నారు.
చూడండి సోదరులారా, రైతు అనే అతను ఈ టైంలో కనుక సరైన కేర్ తీసుకోలేకపోతే అతను ఆశలన్నీ దాదాపుగా డ్రై అయిపోతాయి సోదరులారా, ఆశలన్నీ పోతాయి.
మొన్నాడు వస్తే 4 రోజులు పోయింది. 4 రోజుల తర్వాత
ఇది వదలండి, గ్రోటికా వదలండి, ఫ్రూటికా వదలండి.
చాలా జాగ్రత్తగా ఉండాలి సోదరులారా, గుర్తుపెట్టుకోండి.
దాంట్లో కూడా
చూడండి, మీకు ఈ బంక్ అనేది ఎంత ఘోరంగా కనపడుతుందో చూడండి.
ఉంటే కన్ఫర్మ్ అయిపోతుంది.
చూడండి చేతులకి ఎట్లా ఉంటుందో బంక.
అయితే జింక్ గింక్ ఏం అవసరం అయితే
సో ఈ బంక
మదనపల్లి మీకు
చూడండి ఎంత ఘోరంగా ఉందో చూడండి.
అవునా?
ఎక్కడ ఈరోజు క్యాంపు?
ఈరోజు క్లోజింగ్ కదా, ఇయర్ క్లోజింగ్.
అంతేలే అంతేలే అంతేలే.
చూడండి సార్, ఈ విధంగా పేను బంక ఇవన్నీ సక్కింగ్ పెస్ట్, వీటికి సరైన కేర్ కనుక తీసుకోలేకపోతే
అన్నీ చూసుకోవాలి కదా, ఎవరి స్టాక్ ఉంది, ఏముంది, బిల్లులు డబ్బులు కట్టేది. తెలుసు.
100% దెబ్బతింటారు సోదరులారా, జాగ్రత్త చూసుకోవాలి.
అదే మొన్న పూనూరులో తీసుకున్నాడు, రేట్ ఎక్కువ వేసాడు అంటాను మనం. అదే నేను చెప్పి కదా ఇంతకుముందు నెంబర్ ఇచ్చింది
సో ఈ విధంగా సోదరులారా, రైతులనే వాళ్ళు దయచేసి ఇప్పుడు ఈ పీరియడ్ అనేది రైతుకి ఇతరాలు కొట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ పీరియడ్ అనమాట.
చూస్తే 2 లీటర్లు ఇచ్చినాడంట, 10.34. జీవన్ వచ్చి 2 లీటర్లు ఇచ్చినాడంట,
కరెక్ట్గా వాటర్ ఇచ్చుకోవాలి. దీనికి పెస్ట్ డిసీజ్ నుంచి
3.8 3.8 వేసాడంట.
వాతావరణ పరిస్థితుల నుంచి మీరు మీ పంటలను కాపాడుకోండి.
3.8 కదా
మీరు కనుక ఎటువంటి అశ్రద్ధ చేస్తే మటుకు ఖచ్చితంగా మీరు దానికి ఫైన్ కడతారు, గుర్తుపెట్టుకోండి.
1200.
1200.
అంటే దాని పంట నాశనానికి
ఎక్కువ వేసినాడు, గ్రోటికా వేసినాడు.
మీరే దానికి
అది ఎక్కువ వేసాడు. ఇది 1200, ఇది 500 600 అమ్ముతానంటాడు అంతే.
ముఖ్యకర్తలు అనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా సోదరులారా దయచేసి అర్థం చేసుకోండి.
ఏదో వరంగా చూసిస్తే ఏందో మనకు జరుగుతాడు, వాడే అమ్ముతాడు కదా, వాడు కానీ కస్టమర్ కానీ పెరుగుతారు కదా మనం చేసిన దానివల్ల.
సో ఈ విధంగా చూడండి, పోయినసారి సరైన కేరు కొన్ని కొన్ని సరైన ప్రాక్టీస్ చేయపాలక చూడండి లార్వా తింటుంది చూడండి, చూడండి లార్వా కూడా తింటుంది చూడండి.
అది వాడు మనోడు కానీ ఆడు ఉన్నాడు, మన పిల్లోడు ఒకడు ఉన్నాడంట
చెప్తా ఉంటాం పోయినసారి శుభ్రం క్లీన్ చేయండి అని చెప్తా పట్టించుకోరు ఎవరు.
పూనూరులో.
చూడండి అది ఆకుల మధ్యలో తన లైఫ్ సైకిల్ని ఇలా కంప్లీట్ చేసుకుంటుంది అది.
ఏంటంటే ఏంటంటే అదే ఇంకో తాను తీసుకున్నాను ఎక్కువ వేస్తాడు అన్నాడంట,
చూడండి ఎలాంటి రోగాలు ఉన్నాయి చూడండి సోదరులారా.
చెప్పినాడంట మాట, ఎక్కువ వేస్తాడు కదా అన్నాడంట.
నాకు చెప్తే నేను చెప్తాను.
సో ఈ విధంగా చూడండి సోదరులారా, నీట్గా క్లీన్ చేసుకోండి.
సరే ఫోన్ చేస్తాను చెప్పి పెట్టి మెసేజ్ అట్లా పోయి తీసుకొచ్చా సాయంత్రం కూడా.
చూడండి ఇలా రోగాలు, పాత అవశేషాలు, సరిగా ప్రూనింగ్ టెక్నికల్ లేకపోతే ఇంతే ఉంటుంది. గురుగారు చాలా పెయిన్ బంక్ ఉంది, ఘోరంగా ఉంది.
చెప్పు ఉంది.
నువ్వు ఇప్పుడు దాకా మరి ఏం చేస్తున్నావు తెలియట్లా అసలుకి.
వారమైంది రోగర్ కొట్టినాము.
చాలా చూడండి, ఇది చూడండి, చూడండి సార్, ఇది చూడండి, ఇదంతదే ఇంత ఘోరంగా ఏం చేసుకున్నావు నువ్వు?
బంకా
ఆ రీజెంట్ అయితే బాగా పనిచేస్తానని చెప్పింది, ఆ ప్రైడ్ బాగా పనిచేద్ది.
అయ్యా
ఇప్పుడు ఎట్లా ఉండాలంటే మీరు సాఫ్ అది కూడా ఏది అంటే నీకు
సాఫ్
నేను చెప్పిందా ఇంకోళ్ళు చెప్పిందని కాదు, మీరు ట్రయల్ చేస్తూ ఉండాలి.
చెయ్యాలా?
మీరు చేయకుండా ఎన్నాళ్ళు ఏం చేస్తున్నావు మరి? ఈ బంక్ ఎంత వచ్చింది ఇప్పుడు ఈ ఉండటం వల్ల ఏంటంటే నీకు పూతలు అనేవి బయట రావట్లా, రావంటే కాదు రావయి, రానిది కాదు.
వారం అవుతుంది కదా అని వారమే కదా. రావంట రావంట చెప్తాను వారం తినేస్తుందంట.
మొక్క ఆకు అనేది హెల్దీగా లేనప్పుడు ఏంటంటే ఇక్కడ నీకు ఎనర్జీ అనేది ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయబడదు.
తినేస్తుందంట. అదే అదే
అందువల్ల ఏంటంటే అది బయటికి, ఇప్పుడు మొగ్గలు ఏంటంటే బయటకు తన్నుతూ ఉండాలి, అంత ఈజీ కాదు. దీంట్లో ప్రక్రియ అంతా ఆగిపోయింది ఇప్పుడు.
అయిపోయింది.
సో దీనికి ఏం చేయాలి ఏంటి అనేది దీన్ని సరైన చూడు. ఇంత బాగా వచ్చిన మొక్కల్ని కూడా మీరు సరిగ్గా చేసుకోపోతుంటారు, ఇంకేం చెప్పాలి ఇంకా?
సరిపోతుందిలే ఇది కొడితే మొన్న అవతలక బోరాను
ఏంది అయ్యి ఈ పిచ్చి మందులు నమ్మకాకు, చాలా మందులు ఉన్నాయి చెప్తారా, ఇవన్నీ ఎందుకు ఈ కొడితే రావబ్బా, అవి వేస్ట్ అయ్యన్ని, అవి వాటిని నమ్మకాకు. మంచి మందులు ఉన్నాయి, అవి ఎవడు వాడు కూడా కలిపిన ఫ్యాక్టరీలు కలిపిన మందులు తెచ్చి నువ్వు కొట్టేది నువ్వు తెచ్చుకో, బోరాన్ని తెచ్చుకో, నువ్వు కావాల్సిన ఒరిజినల్ బోరాన్ దొరుకుద్ది నీకు. ఎంత ఉంటుంది? 500 పెడితే బోరాన్ వచ్చింది నీకు. వాడు కూడా కలిపింది మనకెందుకు, నువ్వు కలుపుకోమా. ఐరన్, బోరాను, జింకు, దీనికి కావాల్సిన అన్ని రకాల కాపర్ కానీ, మెగ్నీషియం కానీ, మాంగనీస్ కానీ, వాళ్ళ మనం చిన్న చిన్న ప్యాకెట్లు తెచ్చుకోవటం, ఒరిజినల్ తెచ్చుకో, నువ్వు కలుపుకో. వాళ్ళు కలిపిన డబ్బాలు మనం ఎందుకు కొట్టాలి? అటు కొట్టకూడదు అట్లా మిక్స్. చూడండి మీకు ఎంత విపరీతంగా కనపడుతున్నావా, ఇది తప్పిది, ఈ విధానం కరెక్ట్ కాదు ఇది. చూడు అసలు పూత వచ్చింది కూడా డ్రై అయిపోతుంది చూడండి.
అదే ఎండిపోయింది.
చూసారా మీరు సాక్ష్యం? ఇమీడియట్ యాక్షన్ తీసుకోమా,
సాయంత్రమే ఇంకా యాక్షన్ ఏముంది,
అదే ఇమీడియట్ యాక్షన్ తీసుకో. ఇంకా ఇంత ఇంత ఇన్ని రోజులు ఎందుకు అబ్జర్వ్ చేయట్లా మీరు ఫీల్డ్ని? ఇంత మంచి
పోతాను కదా అని మన వారం నాపోతే కొట్టినాం కదా అని ఇట్లా ఇట్లా ఆలోచన చేస్తాను.
కాదనా, మనం ఏంటంటే రైతు అనేది ఎలా ఉండాలంటే పంటని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
చేస్తాడా చీకన్నా లేదు బంక పోదు.
ఇప్పుడు ఈ టైంలో త్రిప్స్ ఇవన్నీ పడితే చూడండి అక్కడక్కడ బాగా నాకటం కూడా స్టార్ట్ చేసింది చూడండి, నాకుతుంది, ఏడు కూడా నాకుతుంది.
అదే
ఏమనుకుంటున్నావు నువ్వు? నాకిస్తున్నావు చూడు, ఇదిగో ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడు అన్న, ఇది చూడు అన్న, చూడు నాకు ఇచ్చావు ఇక్కడ. రేపు దానికి మచ్చపడుద్ది, కాయమేనా? కాయమే మచ్చపడుద్ది, దానికి ఎవరు, దానికి నువ్వే బాధ్యుడివి.
అంతే కదా, నేనే కదా
ఇదిగో మచ్చ చూసారుగా మీరు, రేపు ఇది కాయమే మీకు మచ్చ కనపడుద్ది. ఇది ఇంకా నాకెందుగా ఇది కరెక్ట్ కాదన్న, ఇది విధానం కరెక్ట్ కాదు ఇది.
నాకు దానివల్ల పొడ
నువ్వు సరి చేయట్లే వ్యవసాయం. నా చూడబోతే ఈ సంవత్సరం నిద్రపోతున్నావు చూడమ్మా, ఎంత మంచి పూతలు వచ్చింది కూడా పోగొట్టుకున్నారు మీరు. చూడండి పూతలు స్టాప్ మీరు అన్నట్టు వస్తున్నాయి, కొంచెం లేటుగా ముందు పడతాయి, ఏం ప్రాబ్లం లేదు నీకు, అన్నీ బాగున్నాయి, నీ సెట్టింగ్ అంతా చాలా నీట్గా ఉంది, ఎంత బాగుంది. ఏముంది, నాలుగు స్ప్రేలు కొడితే అయిపోద్ది అని పెద్ద దానికి భయపడితే
భయపడేది ఏం లేదు, ఆడ భయపడేది భయపడుతున్నాను
కాదమ్మా. ప్రాబ్లం ఇంత దాకా తెచ్చుకోకూడదు నువ్వు.
ప్రాబ్లం
బాగా పెరిగి చూడండి మీరు అసలు ఎండ్ల మీకు త్రిప్స్ మీకు ఎంత క్లియర్గా సకింగ్ పెస్ట్ అనేది ఎట్లా తింటుందో మీరు అర్థం చేసుకోండి.
పడింది.
మొక్కలు అద్భుతంగా చేసిన, కాడలు బ్రహ్మాండం చేసిన, అసలు ఈ ట్రిప్కి నీ కాయలు మామూలు పడవు చూడండి, మీరు చూస్తారుగా. ఈ ప్రాబ్లం కొంచెం చేయండి మీరు, దీనికి ఇంకా కేర్ తీసుకొని.
మంచిగా
ఎంత గట్టిగా ఉన్నాయి కాడలు.
అప్పుడు కట్ కొమ్మ అయితే
మొక్క మటుకు అమేజింగ్. ఇన్ కేస్ ఇప్పుడు మీకు పూతలు డిలే అయినాయి సపోజ్, నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నా? నీకున్న ప్రక్రియ తెలుసా? నీకు ఏం చేయాలన్నా?
ఏం చేయలేక ముందు కొడతాము.
కాదమ్మా, పూతలు తగ్గిపోయినాయి, పూతలు రావట్లేదు సపోజ్, కొన్ని చెట్లకు రావు, ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
కోతలు వస్తాయి వస్తాయి. అయ్యా 100కి 100 నాకుంది.
నీకు నమ్మకం ఉంది, నీకు నమ్మకం ఉంది,
ఎందుకంటే ఆ స్టార్లు ఉన్నాయి, 1% వస్తే చాలు ఆ స్టార్లలో మనకు.
కరెక్టే అన్నా. ఒకవేళ రాలేదనుకో, నీదేని కాదు మామూలు జనరల్ చెప్తున్నా.
రాలేదనుకో ఇవి వస్తాయి కదా, ఈ ఎంత లాగిచ్చేస్తామా, లాగిస్తే 10 రోజులు లేట్ వస్తాయి మళ్ళీ.
చిన్న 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 పెగ్గ
ఏ మా చేత కదా ఆ ఇగురు, ఈ ఇగురుని రానిమా, ఇగురు రాలేదంటే మన కాయలు అవసరం
అదేలే, అదేలేండి. అప్పుడు నీకేం కొట్టాలో తెలుసా?
మామూలు. అప్పుడు ఏం తెలిసేదంటే మాకు తెలిసినట్లు మేము కొడతానే ఉంటాము, లేదా డాక్టర్ నడుతానే ఉంటాం
అన్ని రకాలుగా మీరు రెడీ అవుతూ ఉండాలి.
మేము రెడీ.
ఇంత మొక్కకి ఇన్ని రకాలుగా మీరు ఇన్ని రకాలుగా సక్కింగ్ పెస్ట్ తెప్పించుకున్నారంటే మీరు పొలం సరిగ్గా చూడటం లేదు.
తినింది
ఇంత రాకూడదు, ఇంత ముడత వచ్చేది నీకు పోతే నుంచి వస్తే చెప్పండి.
రాకూడదు, వచ్చేసింది.
చాలా ఎక్కువైందమ్మా అది.
ఎక్కువైంది.
ఇంత ఇన్ఫెస్టేషన్ ఎక్కువ ఉండకూడదు, ఎంత ఉండకూడదు దీన్ని.
2 సార్లు కొడితే కానీ ఇప్పుడు పని చేసిందా. 2 స్ప్రేయింగ్లు అయినాయి, 2 స్ప్రేయింగ్లు కానీ సెట్ కాల, రోగరా సెట్ కాల, అంతకుముందు కొట్టింది కానీ
రోగాలు కాదు దీన్ని కొట్టేది, వేరే ఉన్నాయి చెప్తా. ఇది కాదు లేవా
సెట్ కాలప్ప.
కాదన్నా, ఇంత యాక్టివ్గా ఉండకూడదమ్మా. రోగం అనేది మన మీద యాక్టివ్గా ఉండకూడదు. అది ఉందంటే మనల్ని తినేద్ది అది.
అంతే కదా.
అద్భుతమైన కటింగ్ చేసావు, మొక్కల కాడల్ని పెంచావు. చూడండి సోదరులారా, ఎంత అద్భుతమైన అంటే అమ్మా, అసలు అమేజింగ్ అనమాట. అసలుకి చెట్టుకి 40 కేజీలు తక్కువ రాదు నేను అనుకున్నాను నేను. సూపర్ వచ్చింది చూడండి. పూతలు వస్తున్నాయి, చిన్నగా వస్తున్నాయి, ఏం ప్రాబ్లం లేదు, అన్నీ వస్తాయి. నువ్వేం ఇది టెన్షన్ మీద పని లేదు. బట్ కాకపోతే సకింగ్ పేస్ట్ ఈ త్రిప్స్ ఎఫెక్ట్ ఏంటంటే మీరు కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే you will be in trouble. అనవసరంగా ఏంటంటే నువ్వు ఇబ్బందులు తెచ్చిపెట్టుకున్నట్టు ఉంటుంది. ఇన్ని రోజులు ఏం చేస్తున్నా నేనే ఆ పాయింట్ ఏంటంటే ఇన్ఫెస్టేషన్ ఇంత పెరిగిందాక ఇప్పుడు ఇట్లా కొడితే తెలిసిపోతుందా మీకు?
అయ్యా తెలుస్తాను, మొన్న ఒకరు తగ్గినట్లుంది.
తెలుసు, ఇదిగో ఇదిగో నాన్న, ఇదిగో తెలిసిపోతుంది నీకు త్రిప్స్ ఎట్లా ఉన్నాయో.
అయ్యయ్యయ్యా తెలుస్తుంది.
ఇదిగోని ఇట్లా దగ్గర రండి సార్, చెప్తారండి, దగ్గర రండి. ఇదిగో కదులుతున్నాయి చూడండి,
దాన్ని కదులుతాయి.
చూసారా? చూసారా చూడలేదా?
చూసినా లేదా పాతానే పోతా పోతా.
అంత ఘోరంగా త్రిప్స్ తీసుకున్నంత అవసరం ఏంది మనకి? అంటే నీకు ఇష్టమా త్రిప్స్ అంటే ఏమన్నా?
నాకు ఇష్టం అయ్యా నేను పెట్టుకున్నా, ఇష్టమయ్యా నేను పెట్టుకున్నా, నాకేం తిక్కలోడయ్యా. కానీ ఈ పొద్దు రేపు ఈ పొద్దు లేట్ అయిందా పోతుంది అని మనం కొట్టిన అంతే కవర్ అవుతుంది అనుకున్నాం, కవర్ అయిందా.
కాదమ్మా, ఇన్ని రోజులు ఏం చేసినావు అంటే నా బాధ అదే కాదు. ఇన్ని రోజులు ఎందుకు లేట్ చేసావు?
నేను అందువల్ల
లైట్గా ఇగో కొంచెం ఇంకో కవాచ్ కలుపు, కవాచ్ కూడా కలిపి కొట్టారా?
కావచ్చు ముందు కొట్టినా.
మళ్ళీ లాడి ఇప్పుడు సాఫ్ కొట్టు, సాఫ్ అయినా పర్లేదు.
ఇప్పుడు షాపు కట్టుకున్నాడు.
గురుగారు ఎవరు ఏం పెట్టినారా కాదు, నువ్వు ఎంత కొట్టావో ఎంత చేసావో ముఖ్యం.
అంతేలే అంతేలే.
ఇప్పుడు ప్రయోగాలు చేసే టైం ఇది కాదు, ఇది పూతల టైంలో చాలా జాగ్రత్తగా ఇప్పుడు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం జాగ్రత్త చేయాలి దీన్ని.
అమ్మ ప్రయోగాలు మనసు ఎలా అయ్యయ్యా మనం ఇప్పుడు ప్రయోగాలు ఏముండదు ఖాళీ
పూతలు కనుక తేడా వచ్చిందనుకో, అక్కడ కూడా వచ్చిందన్న,
బంక్ అంతా ఉందిలే.
అక్కడ ఆ చెట్టు చెట్టు కూడా వచ్చిందమ్మా. ఇట్లా
దీనికి వచ్చింది ప్రాబ్లం ఎక్కువ అదే. ఇప్పుడు ఎండకు ఎవరి తోటలోనే చూసుకోవు నువ్వు ఉంటుంది.
ఎక్కువ కనపడుతుందండి అది.
ఎవరి తోటలో చూసినా హెవీగానే ఉంటుంది, ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంది.
చూడు అసలు ఆకు యొక్క ఆకృతి, ఆకు యొక్క పరిమాణం కానీ అసలు దాని హెల్దీనెస్ కూడా లేదు సరిగా.
ఉండదా? నీళ్ళు తక్కువ, ఇది మారిపోతుంది.
టోటల్గా అసలు ఆకు చూడండి ఎలా మారిపోతుందో, అసలుకి షేపే మారిపోయింది చూడండి. నువ్వు పవర్ఫుల్ కొట్టాలబ్బాయి, లాభం లేదు ఇంకా.
కొడతాను ఈరోజు పవర్ఫుల్ లేను, మామూలు షాప్ కాల్తీనే
ఎట్లా కొడుతున్నారు మీరు? ఎట్లా కొడతారు మందు?
మామూలు పంపుతాను నేను కొడతా.
ఏది పవర్ స్ప్రేయరా?
పర్స్ పేరు బాగా ఎగురుతుంది చెట్టు పైకి నేను కొడితే.
బాగా కొట్టాలి, తర్చెట్టు కొట్టు. అదే
నేను గన్ను ఓపెన్ చేసి కొడతా, అందరూ అక్కడ పోబెట్టి కొట్టినా బన్ను ఎట్లా మనం పోయి తండలా
అట్లా కాదు, ఇంత తెలియగలడు, ఇంత వ్యవసాయానికి ఇంత బాగా చేసేవాడు, ఈ బంక్ వచ్చిందాక మనం ఇప్పుడు కొట్టి కనపడిపోతుంది అమ్మా నీకు.
పోతుంది లేని ఆమె 3 రోజులు నేను అడుగుతాను, 4 రోజులు ఉన్నాంలే అంటాను, అడుగుతాడా ఆయన కానీ నేను అడుగుతాడా,
ఎవరు అట్లా కాదు, ప్రాక్టికల్గా మనిషి రావాలి ఇక్కడికి.
పార్టికల్గా అడుగుతాడు ఎట్లా చేద్దామా ఏమన్నా అంటే బంక్
కాదమ్మా, ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఇదంతా ఇంత హెల్దీనెస్ లేదు మేడం, చూడండి.
దీంట్లో లేదు, నేను ఊరే లేదు.
తప్పు, ఇట్లా ఉండకూడదా మేడన్నా, తప్పు ఇది, ఇది న్యాయం కాదు ఇది. నువ్వు మన చూడు ఎంత ఘోరంగా కనపడుతుంది చూడండి ఇక్కడ త్రిప్స్.
ఉండాది
My goodness, ఇదిగోమ్మా చేతి నిండా అదే ఉంది.
ఉండాది ఉండాది అదర్ తింటాను మామిడాల 5 రమ్ములు అయినా కొడతాను, మామూలు 4 కొడతానేమో, మందులు ఏమో వచ్చేసినాయి, పోయి మనం తెచ్చుకోవాలంతే. సాయంత్రం రమ్మలు నీళ్ళు పట్టుకో
అంటే ఏంటి నీకు అసలుకి, అంటే ఎప్పుడు లోపల చూడలేదు ఎంతవరకు భయం.
చూస్తానా పోతుంది లేదు ఏమార్థం. ఈ రోజుకి వారమైంది కదా, వారం అయిన తర్వాత మనం కొట్టినాం కదా వారం పొద్దు
మీరు కష్టపడేది 5 రోజులేగా, తర్వాత ఏమి ఉండదుగా. ఇప్పుడు ఇది నాకిచ్చుకొని దాన్ని నాకిచ్చుకొని బాగా దానికి అన్ని ఫుడ్ చూడు మొత్తం మచ్చలు ఆడబెట్టినా ఈ మచ్చలు ఎందుకు ఇట్లా ఉండకూడదు మచ్చలు.
మళ్ళీ వేస్ట్ వేస్ట్ వేస్ట్.
ఎట్లా బ్యాక్టీరియల్ స్పాట్స్ ఉన్నాయి దీనికి, బ్యాక్టీరియల్ స్పాట్స్ కూడా ఎక్కువ వచ్చినాయి దీనికి. నువ్వు ఫంగిసైడ్ చేయాలి మీరు. అక్కడక్కడ లైట్గా ఇంకా మీరు పాత అవశేషాలు ఇంకా సరిగ్గా తీయలేదు, ఇంకా మీరు కొన్ని కొన్ని కటింగ్ సరిగ్గా చేయలేదు.
అది అది కటింగ్లో ఎండింది ఎండింది
ఇవన్నీ చెయ్యాలి. వీటి వల్ల మనకు నష్టం అనేది వచ్చేది బాగా.
ఎండింది, దానివల్ల అది ఎండింది.
కాడ మటుకు అద్భుతం చేసి ఇంత హెల్దీగా కాడ ఇంత బాగున్నది కాబట్టి దీన్ని నువ్వు డబ్బు చేయాలి. దీన్ని ప్రతిదీ నీకు డబ్బు వచ్చేది నాన్న. దీంట్లో అద్భుతమైన పంట ఉంది నీకు దీంట్లో.